శ్రీమాత్రే నమః. హరి ఓం. shattila ekadashi vrat katha. పుష్యమాసము కృష్ణపక్షాన వచ్చే ekadashi పేరు shattila ekadashi. ఈ shattila ekadashi పుష్యమాసము కృష్ణపక్షంలో వస్తుంది. దీని మహిమ భవిష్య పురాణంలో వర్ణించబడింది. ఒకసారి దాల్భ్య ఋషి పులస్త్యునితో, ఓ బ్రాహ్మణోత్తమ, మర్త్యలోకంలో జనులు బ్రాహ్మణ హత్య, ఇంద్రియ భోగం వంటి నానా రకాలైన పాపాలలో నెలకొని ఉన్నారు. పాప ఫలంగా వారికి కలిగే నారకీయ పరిస్థితుల నుండి, అనగా నరక పరిస్థితుల నుండి వారు ఏ విధంగా బయటపడగలరో నాకు వివరించండి అని అడిగాడు. అప్పుడు పులస్త్యుడు దానికి సమాధానంగా, మహాభాగా, పుష్యమాసం కృష్ణపక్షంలో వచ్చే ekadashi రోజు మనిషి నిర్మల చిత్తంతో భగవంతుని అర్చించాలి అని చెప్పడం మొదలుపెట్టాడు. ఆ విధంగా అర్చించే సమయంలో అతడు స్వామిని ఇలా ప్రార్థించాడు. జనార్దన, పరమ కరుణామయుడవైన శ్రీకృష్ణ, నీవు పాపులను ఉద్ధరించేవాడివి. అవిద్యా సాగరంలో మునిగిపోయే వారి పట్ల కరుణను చూపించు. ఓ పరబ్రహ్మమా, దేవదేవ, జగదీశ్వర, లక్ష్మీ సహితునిగా నీవు నా అర్చనను స్వీకరించు. తరువాత గొడుగు, వస్త్రం, పాదరక్షలు, నీటి కుండను దానమిచ్చి బ్రాహ్మణులను పూజించాలి. శక్తానుసారం నల్ల గోవులను, నల్ల నువ్వులను అనగా తిలలను ఉత్తమ బ్రాహ్మణులకు దానమివ్వాలి. తిలలను దానమివ్వడం ద్వారా మనిషి అనేకానేక సంవత్సరాలు స్వర్గవాసాన్ని పొందుతాడు. ఈ ekadashi రోజున మనిషి తిలలు కలిపిన నీళ్లతో స్నానం చేయాలి. నువ్వుల పలుచని ముద్దను శరీరానికి రాసుకోవాలి. నువ్వులతో యజ్ఞం చేయాలి. పితృదేవతలకు తిలోదకాలు ఇవ్వాలి. నువ్వులను తినాలి. నువ్వులను దానం చేయాలి. ఈ విధంగా చేయడం ద్వారా అన్ని పాపాలు తొలగిపోతాయి. అందుకే ఈ ఏకాదశికి shattila ekadashi అనే పేరు వచ్చింది. shattila ekadashi మహిమను, దానిని పాటించడం వలన కలిగే లాభాన్ని వినగోరినప్పుడు శ్రీకృష్ణుడు ఒక కథను నారదమునికి చెప్పాడు. అది ఈ విధంగా ఉన్నది. అతి పురాతన కాలంలో ఒక బ్రాహ్మణ వనిత ఉండేది. కఠోరమైన బ్రహ్మచర్య వ్రతంతో ఆమె దేవదేవుని సేవలో నెలకొన్నది. భగవత్ సేవలో నిరంతరం అనేక రకములైన వ్రతాలను చేస్తూ ఆమె బక్కచిక్కి పోయింది. నిరుపేద బ్రాహ్మణులకు, అవివాహిత కన్యలకు దానమిచ్చినప్పటికీ అన్నదానం ద్వారా బ్రాహ్మణులను, దేవతలను ఆమె సంతృప్తి పరచలేదు. అనేకమైన కఠోరమగు తపస్సులను చేయడం వలన దేహము చిక్కిపోయినప్పటికీ ఈ బ్రాహ్మణ వనిత నిజంగా పవిత్ర ఆత్మురాలే. ఆకలిగొన్న జనులకు ఈమె అన్నదానం చేయలేదు అని నేను భావించాను. ఓ బ్రాహ్మణోత్తమ, ఆమెను పరీక్షించాలని తలచి నేను భూలోకంలోకి భిక్షకుని వేషంలో వెళ్ళాను. భిక్షా పాత్రలో భిక్షను అడుగుతూ నెమ్మదిగా నేను ఆ బ్రాహ్మణ వనిత ఇంటికి చేరాను. అప్పుడు బ్రాహ్మణ వనిత నాతో, ఓ బ్రాహ్మణ, నీవెక్కడ నుండి వచ్చావు అని అడిగింది. నేను ఆమె మాటలను విననట్లుగా నటిస్తూ మళ్ళీ భిక్షమడిగాను. దానితో ఆమెకు కోపం వచ్చి పిడికెడు మట్టిని తీసి నా భిక్షపాత్రలో వేసింది. తరువాత నేను నా ధామానికి వచ్చేశాను. ఆ బ్రాహ్మణ వనిత కూడా తన తీవ్ర తప ఫలితంగా నా లోకానికి చేరుకుంది. అక్కడ భవ్యమైన భవంతిని పొందినప్పటికీ నాకు మట్టిని దానం చేసిన కారణంగా ఆమె ఇంట్లో అన్నం కానీ ధనం కానీ లేకుండా పోయాయి. ఓ బ్రాహ్మణ, ఆ భవంతిలో ఆమెకు ఏమీ కనిపించలేదు. సంపత్తులు లేని కారణంగా ఆమె కలవరపడింది. అప్పుడు ఆమె కోపంగా నా దగ్గరకు వచ్చి, జనార్దన, నేను ఎన్నో వ్రతాలు తపస్సులు చేశాను, విష్ణువును ఆరాధించాను. అయితే నాకు సంపత్తులు ఎందుకు లోపించాయి అని ప్రశ్నించింది. అప్పుడు నేను ఆమెతో, బ్రాహ్మణి, నీవు భూలోకం నుండి ఇక్కడకు వచ్చావు. ఇప్పుడు ఇంటికి వెళ్ళు. కొందరు వనితలు నిన్ను చూడటానికి నీ ఇంటికి వస్తారు. shattila ekadashi మహత్యాన్ని వారి నుండి విను. వారు దానిని గురించి పూర్తిగా చెప్పేంత వరకు తలుపులు తీయకు అని అన్నాను. నా మాట విని ఆమె వెళ్ళిపోయింది. ఒకరోజు బ్రాహ్మణి తన ఇంట్లో కూర్చొని ఉన్న సమయంలో దేవతా వనితలు వచ్చి, ఓ సుందరి, మేము మీ దర్శనానికై వచ్చాము, దయచేసి తలుపు తీయి అని అన్నారు. అప్పుడు ఆమె వారితో, మీరు నన్ను చూడాలనుకుంటే shattila ekadashi మహిమను నాకు చెప్పండి, అప్పటిదాకా నేను తలుపులు తీయను అని అన్నది. అప్పుడు దేవతా వనితలు shattila ekadashi మహిమలను ఘనంగా వర్ణించారు. ఆ వర్ణనను విన్న తరువాత బ్రాహ్మణి సంతృప్తి చెంది తలుపులు తీసింది. ఆ దేవతా వనితల ఆదేశం మేరకు బ్రాహ్మణి shattila ekadashi వ్రతపాలనం చేసింది. దానితో ఆమె అతి సౌందర్యవతి, తేజస్వి, ధనధాన్య కనక సంపత్తులు కలిగినది అయింది. కానీ లోభంతో ఎవ్వరూ ఈ ఏకాదశిని పాటించకూడదు. ఈ ఏకాదశి వ్రతపాలన చేత మనిషి దుర్భాగ్యము, బీదరికము నశిస్తాయి. ఈ ఏకాదశి రోజు నువ్వులను దానం చేసిన వాడు సమస్త పాప విముక్తుడవుతాడు. పుష్యమాసము కృష్ణపక్ష ఏకాదశి అయిన shattila ekadashi వ్రతకథ సమాప్తము.